Hallelujah. Praise the Lord. మైకులు తీసుకోండి. Praise the Lord. Hallelujah. అందరి దేవుని స్తోత్రం చెప్దాం. Hallelujah. Praise the Lord. Hallelujah. సంతోషంగా వారందరూ చెప్దాం. మహాగణుడైన యేసు ప్రభు శ్రేష్టమైన నామంలో చేరువచ్చిన ప్రియులందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. పెద్దలు అయ్యగారికి నా ప్రత్యేక వందనాలు, నా తోటి దైవజనులకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అమ్మగారు కనిపిస్తలేరు, అమ్మగారికి కూడా ప్రత్యేక వందనాలు. Praise the Lord. Hallelujah. చక్కని సహవాసాన్ని ప్రభు మనకి ఇచ్చారు, అందుకు ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. నవనీతమ్మ కూడా ప్రత్యేక వందనాలు, నటనలేకు, శ్యామ్ సుందరయ్యకు అందరికీ ప్రత్యేక వందనాలు. Praise the Lord. Hallelujah. విశేషంగా బొడ్మట్పల్లి సంఘం సహవాసంలో వారికి అయ్యగారు సాక్ష్యం విన్నాం. ఆ కుటుంబీకులందరికీ ప్రత్యేక వందనాలు. Praise the Lord. మీ అందరికీ 7వ సంవత్సర వార్షిక శుభములు. Praise the Lord. Hallelujah. జర నవ్వుతూ చెప్పండి హల్లెలూయా. ఇది వార్షిక సభలో పాల్పొందడానికి దేవుడు నాకు కృప అనుగ్రహించారు, అందుకు నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అయ్యగారు వారం ముందే రావాలని, 11 గంటలకు ముందే రావాలని చెప్పారు. చాలా ప్రయత్నం చేశారు. నైట్ అంటే శుక్రవారం రోజు కర్నూలులో అమ్మగారితోటి, పెద్దమ్మగారితోటి కర్నూలులో ఒక వివాహానికి వెళ్ళి అక్కడ వివాహంలో పాల్గొని లేటుకు వచ్చాను. ఆల్ నైట్ నేను రాత్రి అయింది. 4 గంటల వరకు, 3 గంటలకి జరగంటే ఒక గంట లేటుకు వచ్చామని ఒక గంట ముందు జరిపి ఆల్ నైట్ చేసాం. 4 గంటలకే స్నానం చేసుకున్నాను నేను. అంటే 4 గంటలకి స్నానం చేసుకొని బస్సులో కూర్చుంటే పడుకొని పోవచ్చు నేను. కానీ పాస్టర్ గారు ఏమన్నారంటే కొంచెం పడుకోండి అంటే ఆ మాట కూడా వినాలి కదా అని చెప్పి పడుకో అటే కన్నా అంటుంది. అయ్యగారు ఫోనే లేపింది, అయ్యా ఎక్కాయా బస్సు అంటే ఇది పరిస్థితి అని చెప్పాను. ఏ విధంగా వస్తారు వచ్చేయండి అన్నారు. అలా రావడానికి దేవుడు సహాయం చేశారు. అందరు బట్టి నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పక్క వారితో చెప్పండి, విశ్వాసం మాత్రమే ఉంచుదామా, ఆయన పక్షమున శ్రమపడదామా అనండి. విశ్వాసం మాత్రమే ఉంచుదామా, ఆయన పక్షమున శ్రమ పడదామా? ఏం చెప్పలేదా? మీరు ప్రశ్న అడిగారు, జవాబు ఏమైనా చెప్పాలి కదా వాళ్ళు. ఏం చెప్పలేదా? మిమ్మల్ని ప్రశ్న మనం ఒకరొకరు ప్రశ్న అడుగుకుంటే ఉపయోగం లేదు. మరి వాళ్ళు ఏదైనా సమాధానం చెప్పాలి కదా. విశ్వాసం మాత్రమే ఉంచుదామా, ఆయన పక్షమున శ్రమపడదామా? 6 ఏళ్ళు శ్రమపడ్డామయ్యా, ఇంక 7వ సంగతి దేవుడు చూసుకుంటాడు అంటారు.
విశ్వాసం మాత్రమే ఉంచుతామా, ఆయన పక్షాన ఉందామా? Praise the Lord. జీవము గల దేవా, మా జీవాధిపతివి నీవే కావా. దేవా, మా జీవాధిపతివి నీవే కావా. జీవము గల నీ సన్నిధానమున నిత్యము సుఖ శాంతులు మాకు దయ. సన్నిధానమున నిత్యము సుఖ శాంతులు మా హృదయమునకు అతియే చాలు. నీ పేరు నీ పేరు జీవము గల జీవాధిపతివి జీవము గల దేవా, జీవాధిపతివి దేవుని వాక్యంలో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం చివరి వాక్యం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం చివరి వాక్యం చదువుకుందాం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. హల్లెలూయా. జీవము కలిగిన తండ్రి, గత 6 సంవత్సరాలుగా ఈ మందిర నిర్మాణం చేసే విధానం మీ సేవకులు వర్ణించారు. దానికి బదులుగా వారు ప్రయాసపడిన వారికి ఎలాంటి మేలులు చేశారో సాక్ష్య రూపేణా మీరు కార్యం చేశారు. మరొక సంవత్సరంలో ప్రవేశించుటకు గాను ఈ 7వ సంవత్సరం యొక్క వార్షిక కూడిక నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, ఆరాధించుటకు, మహిమపరచుటకు మాకు అనుగ్రహించిన దివ్య సహవాసంకై మీకు స్తోత్ర. నాయన, నిన్ను ఘనపరిచే వారిని నువ్వు ఘనపరుస్తావని, నిన్ను హెచ్చించే వారిని హెచ్చిస్తావని, నీ కొరకు ప్రయాసపడే వారిని స్థితిగతులు మారుస్తావని మీరు చేసిన మేలులకై కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. బోడ్మట్పల్లిలో మీరు చేసిన అద్భుతమైన కార్యంకై వందనాలు. ఈ మందిర నిర్మాణం పట్ల 4 నిర్మాణం చేయడానికి ఇచ్చిన కృపకై వందనాలు. మీ సేవకులను బట్టి, మీ సేవకులను బట్టి, ఇక్కడ అనుగ్రహించిన మీ పిల్లలందరిని బట్టి మీకు వందనాలు. ఆరంభము నుండి ముగింపు వరకు సమస్తం మీకు మహిమలో మాకెల్లరికీ దీవెనకరంగా మార్చమని యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరలా చెప్దాం, విశ్వాసం మాత్రమే ఉంచుదామా, ఆయన పక్షంగా శ్రమపడదామా? మనమందరం కూడా ప్రభునందు విశ్వాసం ఉంచాం. ఏమని విశ్వాసం ఉంచామంటే, యేసు ప్రభు నా దేవుడని, ప్రభు అని, రక్షకుడని, లేదా యేసు ప్రభు నా కొరకు జన్మించాడని, నా కొరకు బ్రతికి ఎన్నో మేలులు చేశాడని, యేసు ప్రభు నా స్థానమందు శిలువ మరణం పొందాడని, ఆయన ఆరోహణం అవుతూ ఆదరణకర్తను ఒంటరిగా ఉంచక మనతో మన యందు ఉండడానికి ఆదరణకర్తనిచ్చి పునరుత్థానుడై తిరిగి లేచి ఆయన తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేస్తూ ఆయన పునరుత్థానంలో మనకు కూడా ఐక్యతనిచ్చాడని, ఆయన మరలా రాబోతున్నాడని, ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ కనిపెడుతూ, మరి కష్టము నష్టము వ్యాధో బాధో ఇరుకులో ఇబ్బందులో వస్త్రహీనతో ఉపద్రవము కరువో ఖడ్గమో మరణమో ఇవేమి సంభవించినా కానీ ఆయన కొరకే జీవిస్తానని మనం పొంది పాప క్షమాపణ నిమిత్తం మనం బాప్తిస్మం పొంది ఆయన ప్రజలంగా చేర్చబడిన మనందరికీ కూడా దేవుని స్తోత్రం కలుగుగాక. విశ్వసించినటువంటి మనమందరం కూడా విశ్వాసముతోనే తృప్తి చెందకూడదు అని చెప్తుంది వాక్యం. విశ్వసించడం ద్వారానే తృప్తి చెందకూడదు. విశ్వసించావు కాబట్టి ఇక దాంతోనే సదురుకోవద్దు. మనం ఆయన పక్షాన శ్రమ పడవలసి దేవుడు అనుగ్రహించినటువంటి భాగ్యం. శ్రమ పడుట దేవుడు అనుగ్రహించిన భాగ్యం. శ్రమ పడుట అంటే మనకు సాధారణ పదం, అంటే కష్టపడుట, ఆయన కొరకు బరువు మోయుట, బాధ్యత కలిగి ఉండుట, ఆయన కొరకు బాధ్యత కలిగి కష్టపడి ఆయన కొరకు జీవించుట.